నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలు ఆవిష్కరించే విజ్ఞాన వీచికలకు వేదిక ఈ మిస్టరీస్ హిస్టరీస్. జీవకోటికి అది ప్రాణం పోస్తుంది, తిరిగి అదే ప్రాణం తీస్తుంది. దానికి జాలి, దయ అనే లక్షణాలు లేవు. అది ఎవరి మెప్పు కోసం ఎదురు చూడదు. దాని పని అది చేసుకుపోవడమే తెలుసు. గ్రహాల గతులు తప్పితే ఇది అదుపు తప్పుతుంది. ఇది తన సహనాన్ని కోల్పోతే భూమి తన స్వరూపాన్నే మార్చుకోవాల్సి వస్తుంది. దాని సమీపంలోకి వెళ్ళి ఆడుకునే వారిని మురిపిస్తుంది, అమాంతం ముంచేస్తుంది. కాళ్ల కింద ఇసుక పొరలను నీకు తెలియకుండానే తీసి జలరాకాశిలా ఎగసిపడుతుంది. దాని ఎత్తు కొలిచేలోపే నగరాలకు నగరాలను మింగేస్తుంది. అలా ఎన్నో మానవ నాగరికతలను తన గర్భంలో దాచుకుంది. దానికి చిర్రెత్తిస్తే గంగవెర్రులతో గగనాన్నే కమ్మేస్తుంది. ఇది సముద్రం లక్షణం. మరి కాల ఋతుచక్రానికి ఆధారమైన సముద్రం ఇంత బడబానలాన్ని ఎందుకు జీవకోటిపై కక్కుతోంది? మానవ చరిత్రను కనుమరుగు చేసిన జల రాకాసి కడుపులో దాచుకున్న ఓల్డ్ సివిలైజేషన్ సీక్రెట్స్ పై ఓ లుక్కేద్దాం రండి. మన దేశ పురావస్తు శాస్త్రవేత్తలు అరేబియా సముద్ర తీరంలో విశాలమైన పురాతన నగరం మునిగిపోయిన అవశేషాలను కనుక్కున్నారు. ఇది 1,40,000 ఏళ్ల పురాతనమైందిగా అంచనా వేశారు. సముద్ర గర్భంలో కనిపించిన నిర్మాణాలు మానవ నాగరికత మనతో ప్రారంభం కాలేదని, ఇది ఇప్పటిది కాదని, వేల లక్షల ఏళ్ల నాటిదని నిరూపిస్తుంది. మన పురాణాల కంటే మానవ నాగరికత ఇంకా పాతదని తేలింది. మనకు సముద్రం లోపల కనిపించిన నిర్మాణాలను బట్టి చూస్తే ఆధునిక మానవాళి ఊహించిన దానికంటే మన పూర్వీకుల నాగరికత అపూర్వమైందని తేలింది. సముద్ర ఉపరితలం క్రింద తవ్విన ఈ నగరం అద్భుతమైన నిర్మాణాల శైలితో మనం కోల్పోయిన ప్రపంచం తాలూకు భౌతిక సాక్ష్యాన్ని అందించింది. మన చరిత్ర పరిశోధనకు అందని పూర్వ సమాజాలు పురాతన వాతావరణ మార్పులకు ఎలా లోనయ్యాయనే అమూల్యమైన సాక్ష్యాలను అందిస్తుంది. ఇప్పటివరకు శాస్త్రవేత్తలు చూసే పరిణామం సాంస్కృతిక వికాసం పట్ల మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేసింది. సముద్రం నీటి అడుగున కనిపించే అద్భుతమైన నగరాన్ని మొదట భారతదేశ National Institute of Ocean Technology పరిశోధకులు కనుగొన్నారు. వాళ్లు మొదట సాధారణ సముద్ర కాలుష్య సర్వేలను నిర్వహించడానికి బయలుదేరారు. అధునాతన సోనార్ ఇమేజింగ్, రిమోట్గా నిర్వహించబడే నీటి అడుగున వాహనాలను ఉపయోగించి సముద్ర శాస్త్రవేత్తలు సముద్ర గర్భంలో నిశ్శబ్దంగా ఉన్న మర్మమైన నిర్మాణాలను గుర్తించారు. ఊహించని సోనార్ నమూనాలతో ఆకర్షితులైన బృందం మునిగిపోయిన శిథిలాలను జాగ్రత్తగా డాక్యుమెంట్ చేశారు. భవనాలు, వీధులు, విస్తారమైన ప్రహరీ గోడలు నాగరికతను వెల్లడించింది.
ఒక సాధారణ శాస్త్రీయ యాత్రగా ప్రారంభమైంది. పరిశోధకులకు నూతన ఉత్సాహాన్ని అందించింది. మానవ లోకం మరిచిపోయిన చరిత్రలోకి లోతైన మానవ నాగరిక అన్వేషణకు వేదికను ఏర్పాటు చేసింది. వాయువ్య భారతదేశంలో గుజరాత్లో ద్వారకకు తూర్పు తీరంలో సముద్రం నీటి అడుగున దాగి ఉంది ఖంబాట్ నగరం. శ్రీకృష్ణుడు నడిచిన దివ్య నగరం ద్వారక పట్టణానికి పశ్చిమ తీరంలో ఉంది. గల్ఫ్ ఆఫ్ ఖంబాట్గా వ్యవహరించే ఖంబాట్ ద్వారక నగరానికి తూర్పు దిశలో ఉంది. ఈ నగరం పురాతన వాణిజ్య మార్గాలు, నాగరికతలకు సమీపంలో ఉండటం వల్ల ఈ ప్రాంతం చారిత్రాత్మకంగా పురావస్తు శాస్త్రవేత్తలకు, చరిత్రకారులకు చాలా ముఖ్యమైంది. ఈ ప్రత్యేక ప్రదేశంలో విస్తృతమైన నిర్మాణాలను వ్యూహాత్మకంగా నిర్మించారు. ఈ నగరం సముద్ర వాణిజ్యానికి కేంద్రంగా ఉండేదని నగర నిర్మాణాలను బట్టి తెలుస్తోంది. లక్షల ఏళ్లనాటి మానవ నాగరికత అప్పటి ప్రకృతి పరిణామాలకు లోనైన భౌగోళిక మార్పులకు అద్దం పడుతుంది ఖంబాట్ నగరం. 2000 సంవత్సరంలో National Institute of Ocean Technology Khambhat Gulf వద్ద నాగరికత ఆనవాళ్లను కనుగొంది. అక్కడ సముద్రంలో 120 అడుగుల లోతులో 5 మైళ్ల పొడవు, 2 మైళ్ల వెడల్పుతో విస్తరించి ఉన్న నగరం ఆనవాళ్లు లభ్యమయ్యాయి. కుండలు, పూసలు, శిల్పాలు, మానవ అవశేషాలను స్వాధీనం చేసుకున్నారు. వీటిపై పరిశోధనలు చేసిన నిపుణులు ఇవన్నీ దాదాపు 9500 ఏళ్ల నాటివని, హరప్పా నాగరికతకు ముందు నుంచే ఉన్నాయని చెప్పారు. ఖంబాట్ నగరానికి ఖచ్చితమైన తేదీ నిర్ణయించడానికి పరిశోధకులు రేడియో కార్బన్ డేటింగ్, ఆప్టికల్గా స్టిమ్యులేటెడ్ లుమినెన్సెస్ వంటి అధునాతన పద్ధతులను ఉపయోగించారు. ఇవి పురాతన కాలక్రమాలను నిర్ణయించడంలో కీలకం. సముద్రపు అడుగు భాగంలో ఉన్న కళాఖండాలు, వస్తువులను, నమూనాలను పరిశీలిస్తే ఇవి సుమారు 1,40,000 సంవత్సరాల అద్భుతమైన వయస్సును సూచిస్తున్నాయి. ఇది గతంలో తెలిసిన మానవ నాగరికతల కంటే మానవ సంస్కృతిని మరింత ముందుకు తీసుకొచ్చింది. పురాణాలు, చరిత్రకారులు చెప్పిన మానవ పరిణామాల కంటే ఎన్నో మైలురాళ్లకు ముందే ఉంది. ఇదే ఆఫ్రికాను విడిచిపెట్టిన ప్రారంభ ఆధునిక మానవులు హోమోసేపియన్స్ యుగంతో సమానంగా ఉంది. ఈ ఆవిష్కరణ మానవ వలస విధానాలు, సాంకేతిక పురోగతి, చరిత్ర పూర్వ పర్యావరణ పరిస్థితులకు అనుగుణంగా ఉండటం గురించి ఆసక్తికరమైన ప్రశ్నలను లేవనెత్తుతుంది. సముద్ర గర్భంలో కనిపించిన ఖంబాట్ నగరం అత్యంత ఆకర్షణీయంగా నిర్వచించబడిన గ్రిడ్లు, వీధులు, దీర్ఘచతురస్రాకార పునాదులతో సహా జాగ్రత్తగా ప్రణాళిక చేయబడిన రేఖాగణిత నిర్మాణాలు ఉన్నాయి.
ఈ నిర్మాణాలు పురాతన యుగానికి చెందిన అపూర్వమైన పట్టణ ప్రణాళికతో పాటు వాస్తుశిల్పం అధునాతన అవగాహనను సూచిస్తున్నాయి. అంతేకాదు, మార్కెట్ ప్లేస్లతో పాటు ఉత్సవ కేంద్రాలతో అనుగుణంగా ఉన్న నమూనాలను పరిశోధకులు గుర్తించారు. ఇది మానవ నాగరికతల వికాసాన్ని, అభివృద్ధి చెందిన సమాజాన్ని సూచిస్తుంది. ఈ లేఅవుట్లు అద్భుతమైన పురాతన ఇంజనీరింగ్ సామర్థ్యాలను ప్రదర్శిస్తున్నాయి. సింధు, హరప్ప నాగరికత కంటే లక్షల ఏళ్ల క్రితం మానవ నాగరికతకు నిదర్శనం ఖంబాట్ నగరం. ఇది శ్రీకృష్ణుడి కాలానికంటే ముందటి నాగరికత అయ్యుంటుందని పరిశోధకులు భావిస్తున్నారు. 25 సంవత్సరాల తర్వాత కూడా ఇది ఎంతో వివాదాన్ని రేకెత్తిస్తోంది. అసలు ఈ ఖంబాట్ నగర మిస్టరీ ఏంటో చూద్దాం. పురాతన సముద్ర మట్టాలలో హెచ్చుతగ్గులు ఈ అద్భుతమైన నగరం మునిగిపోవడంలో కీలక పాత్ర పోషించాయి. అట్లాంటిస్ పురాణ నగరం, జపాన్లోని యోనాగుని మాన్యుమెంట్ వంటి ప్రపంచవ్యాప్తంగా మునిగిపోయిన ఇతర పురావస్తు ప్రదేశాల విధిని ప్రతిబింబిస్తున్నాయి. గణనీయమైన వాతావరణ మార్పుల కాలంలో కరుగుతున్న మంచు శిఖరాలు సముద్ర మట్టం వేగంగా పెరగటానికి కారణమయ్యాయి. తీర ప్రాంతాలను పునర్నిర్మించాయి. అలల కింద ఒకప్పుడు సంపన్నమైన రాజ్యాలు, నగరాలు మునిగిపోయాయి. గత మంచు యుగంలో హిందూ మహాసముద్ర మట్టం వైవిధ్యాలకు గురైందని, ప్రకృతి దృశ్యాన్ని తీవ్రంగా మార్చిందని భౌగోళిక ఆధారాలు సూచిస్తున్నాయి. ఈ పర్యావరణ మార్పులు నగరాన్ని ముంచెత్తడమే కాకుండా దానిని సంరక్షించాయి. పురాతన నాగరికతలను పర్యావరణ పరివర్తనలకు వాటి స్థితి స్థాపకతను అధ్యయనం చేయడానికి అరుదైన అవకాశాన్ని అందించాయి. పరిశోధకులు నీటి అడుగున ఉన్న నగరాన్ని అన్వేషించడానికి అత్యంత ఆధునిక సాంకేతికతలతో పాటు వినూత్న పురావస్తు పద్ధతులపై ఆధారపడ్డారు. అధునాతన సోనార్ ఇమేజింగ్ అవక్షేప పొరల కింద నిర్మాణాలను పరిశోధించడానికి వీలు కల్పించింది. నగరం లేఅవుట్ ఎన్నో అద్భుతమైన వివరాలను వెల్లడించింది. అధిక రెజల్యూషన్ కెమెరాలు, ఖచ్చితమైన మ్యానిపులేటర్లతో కూడిన రోబోటిక్ రిమోట్గా పనిచేసే వాహనాలు వాడి నీటి అడుగున ప్రదేశాలను పరిశోధించారు. కీలకమైన చిత్రాలను సంగ్రహించారు. సున్నితమైన నమూనాలను సేకరించారు. 3D mapping software నగర నిర్మాణాన్ని డిజిటల్గా పునర్నిర్మించడంలో కీలక పాత్ర పోషించింది. పురావస్తు శాస్త్రవేత్తలకు వర్చువల్ నమూనాలను అందించింది. దీంతో ఖంబాట్ నగర వైభవాన్ని పురాతన నిర్మాణాలపై విశ్లేషించే సామర్థ్యాన్ని గణనీయంగా పెంచాయి. గుజరాత్ తీరంలో బయటపడిన ఈ నగరం తత్వవేత్త ప్లేటో వర్ణించిన పౌరాణిక నాగరికత అయిన అట్లాంటిస్ అనే పురాణ నగరానికి పోలికలు కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఇది ఆఫ్రికా నుండి దక్షిణాసియాకు మానవ విస్తరణ చరిత్రకు పునాదిగా కనిపిస్తుంది. ఈ సంచలనాత్మక సాక్ష్యం చరిత్రకారులు, పురావస్తు శాస్త్రవేత్తలను ప్రారంభ మానవ జనాభా అనుకూలత, సాంకేతిక చాతుర్యం, సామాజిక సంస్థలను పునఃపరిశీలించాల్సిన అవసరాన్ని గుర్తుచేస్తుంది.
భారతదేశ పశ్చిమ తీరంలో మునిగిపోయిన పురాతన నగరం ద్వారక జపాన్ సమీపంలోని రహస్యమైన యోనాగుని స్మారక చిహ్నం. 5000 సంవత్సరాల నాటిదని భావిస్తున్న ద్వారక పురాతన వేద సాహిత్యంలో ప్రస్తావించబడిన అపారమైన సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇంతలో యోనాగుని మునిగిపోయిన శిలా నిర్మాణాలు అవి సహజమైనవా లేదా మానవ నిర్మిత నిర్మాణాలా అనే దానిపై పురావస్తు శాస్త్రవేత్తలలో చర్చను రేకెత్తిస్తూనే ఉన్నాయి. ఈ ప్రదేశాలు సమిష్టిగా మారుతున్న సముద్ర మట్టాలు, వాతావరణ హెచ్చుతగ్గులతో మానవాళి సంక్లిష్ట సంబంధాన్ని హైలైట్ చేస్తున్నాయి. నీటిలో మునిగిపోయిన నగరంలో పరిశోధకులు అనేక ఆకర్షణీయమైన శిలాజాలను వెలికితీశారు. ఇవి అక్కడి పురాతన మానవాళి దైనందిన జీవితాలను అద్భుతంగా ప్రతిబింబించాయి. ఈ ఆవిష్కరణలలో మానవ అస్థిపంజర శకలాలు, జంతువుల ఎముకలు, శిలాజ మొక్కల అవశేషాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి సముద్రం తన గర్భంలో జాగ్రత్తగా భద్రపరుచుకుంది. ఈ శిలాజాలు ఆనాటి ఆహారపు అలవాట్లను వెల్లడించింది. సముద్ర వనరులు సాగు చేయబడిన మొక్కలపై ఆధారపడటాన్ని సూచిస్తుంది. ఇది ప్రారంభ వ్యవసాయ పద్ధతులకు అద్దం పట్టింది. అదనంగా జింకలు, పశువులతో సహా శిలాజ జంతువుల ఎముకలు వ్యవస్థీకృత వేట, పెంపకం వ్యూహాలను సూచిస్తాయి. ఈ పురాతన నగరం సముద్ర జలాల కింద ఎలా మునిగిపోయిందో వివరించటానికి పరిశోధకులు అనేక సిద్ధాంతాలను ప్రతిపాదించారు. వాటిలో ఒకటి ఈ ప్రాంతంలో గణనీయంగా జరిగే టెక్టానిక్ ప్లేట్స్ కదలికలు కూడా అకస్మాత్తుగా భూమి మునిగిపోవడానికి ఒక కారణమై ఉంటుందని పరిశోధకులు భావిస్తున్నారు. గతంలో హిమనదీయ కాలంలో ధ్రువ మంచు కప్పులు కరిగిపోవటం వల్ల, సముద్ర మట్టాలు పెరగటం వల్ల క్రమంగా వరదలు సంభవించొచ్చని ప్రతిపాదించాయి. శక్తివంతమైన భూకంపాలు లేదా సునామీలు తీర ప్రాంతాలను ముంచెత్తుతుంటాయనే సిద్ధాంతాలను ప్రతిపాదించారు. United States, United Kingdom, Germany, Japan వంటి దేశాల సంస్థలు మునిగిపోయిన ఈ నగరాన్ని మరింత పరిశోధించటానికి వారి నైపుణ్యాలతో పాటు అధునాతన విశ్లేషణాత్మక సాంకేతికతలను అందించాయి. ఈ గల్ఫ్ ఆఫ్ ఖంబాట్ నగరం ప్రపంచాన్ని మన దేశం వైపు తిప్పేలా చేసింది. ఆధునిక నాగరికతకు సవాల్గా నిలిచింది. భూమి మూడింట రెండు వంతులు మహాసముద్రాలతో కప్పబడి ఉంది. విచిత్రం ఏంటంటే వేల మైళ్ళ దూరంలో ఉన్న చంద్రుడి గురించి మనకు తెలుసు, కానీ మహాసముద్రాల గురించి మాత్రం మనకు తెలిసింది చాలా తక్కువని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే మనకు మహాసముద్రాలలో 5% గురించి మాత్రమే తెలుసు. 95% మహాసముద్రాలు ఇప్పటికీ మనకు తెలియవు. మహాసముద్రాలు తమలో పెద్ద రహస్యాలను దాచిపెట్టుకున్నాయి. మహాసముద్రాలు ఇప్పటి వరకు ఎవ్వరూ పరిష్కరించలేని రహస్యాలు మానవ మేధస్సుకు పెద్ద ప్రశ్నలుగానే మిగిలాయి. వాటిని పరిష్కరించే దిశగా ప్రపంచ దేశాలన్నీ ప్రయత్నిస్తున్నాయి. కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుంది పరిస్థితి. ప్రపంచవ్యాప్తంగా సముద్రాల లోపల ఉన్న మర్మాల గురించి ఇప్పుడు చూద్దాం.
దక్షిణ ఫిలిప్పైన్స్లోని బీచ్ సమీపంలో ఒక పాడుబడిన పడవ కనుగొనబడింది. జర్మన్ నావికుడు మాన్ఫ్రెడ్ ఫ్రిడ్జ్ బెజోరాట్ మృతదేహం ఒక టేబుల్ మీద కూర్చుని కనిపించింది. ఫ్రిడ్జ్ తన తలని చేతిపై పెట్టుకుని నిద్రిస్తున్నట్టు అనిపించింది. అతని శరీరం కుళ్ళిపోలేదు, కానీ మమ్మీలా మారింది. అయితే శవ పరీక్ష తర్వాత బెజోరాట్ కేవలం 7 రోజుల క్రితమే మరణించాడని తెలిసి శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. సముద్రంలోని ఉప్పు, పొడి వాతావరణంలో ఉండటం ద్వారా శరీరం మమ్మీగా మారిందని కొంతమంది నిపుణులు ఊహించారు. కానీ బెజోరాట్ శరీరం కేవలం ఒక వారంలోనే అలా ఎలా మారిందో ఎవ్వరూ వివరించలేకపోయారు. ఇతర శరీరాలు మమ్మీగా మారటానికి చాలా సమయం పడుతుంది. జపాన్లోని యోనాగుని తీరంలో గుహల్లాంటి నిర్మాణాలు బయటపడ్డాయి. ఇవి పాత నగరం అవశేషాలుగా కనిపిస్తున్నాయి. అయితే నిపుణులకు దీని పట్ల ఏకాభిప్రాయం కుదరలేదు. కొంతమంది ఇవి సహజమైన నిర్మాణాలని, వాటంతట అవే సృష్టించబడ్డాయని నమ్ముతారు. మరికొందరు వీటిని మానవులు కాకుండా వేరే నాగరికతకు చెందిన వారు నిర్మించారని భావిస్తున్నారు. దక్షిణ జపాన్లోని సముద్రపు అడుగు భాగంలో గుండ్రని ఆకారాలు కనిపిస్తాయి. వీటిని మొదటిసారి 1995లో చూశారు. ఆ తర్వాత డైవర్లు ఇలాంటి అనేక ఆకారాలను కనుక్కున్నారు. చాలామంది ఇవి గ్రహాంతరవాసుల పనని నమ్ముతారు. అలాంటి నిర్మాణాలు యుఎఫ్ఓలు అంటే గ్రహాంతరవాసుల విమానాలు, నౌకలు తయారు చేస్తాయని వారు నమ్ముతారు. అయితే 2011లో శాస్త్రవేత్తలు 5 అంగుళాల పొడవున్న మగ పఫర్ చేప అలాంటి నిర్మాణాలను చేస్తుందని చెప్పారు. ఆడచేపలను ఆకర్షించడానికి ఇలా చేస్తుందని భావించారు. అయినప్పటికీ చాలామంది దీనిని గ్రహాంతరవాసుల పనిగానే విశ్వసిస్తున్నారు. కెనడాలోని బ్రిటిష్ కొలంబియాలోని సాలిష్ బీచ్లో మానవ పాదాలు కనుక్కున్నారు. 2008లో ప్రారంభమైన ఈ సిరీస్లో ఇప్పటివరకు 16 అడుగులు కనుగొనబడ్డాయి. ఈ పాదాలలో కొన్ని స్నీకర్లు, హై బూట్లు, సాధారణ బూట్లు ధరించి ఉన్నాయి. ఈ పాదాలు అక్కడికెలా చేరతాయి? అక్కడ వాటిని ఎందుకు వదిలేశారు? ఇవి ఎవరి పాదాలు? ఈ ప్రశ్నలన్నింటికీ ఇంకా సమాధానం లేదు. శతాబ్దాలుగా కథలు, జానపద కథలు సముద్ర రాక్షసులను వర్ణించాయి. చాలామంది వాటిని చూసినట్లు చెప్పుకుంటున్నారు. ఈ భారీ జీవులు సముద్రపు లోతుల్లో నివసిస్తాయని నమ్ముతారు. సముద్ర రాక్షసులు ఏ రకమైన వారైనా కావచ్చు. డ్రాగన్లు, పాములు, స్క్విడ్లు. ద్వారక ఇది భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రంలో ఉన్న ఒక పురాతన నగరం. ఇది సముద్రంలో మునిగిపోయింది. అరేబియాకు పశ్చిమ దిశలో ఉన్న ద్వారకకు తూర్పు దిశగా ఉన్న అరేబియాలో ఖంబాట్ నగరం సముద్రంలో మునిగి ఉంది. అలాగే పోర్ట్ రాయల్, ఇది జమైకాలోని ఒక నగరం. ఇది 500 ఏళ్ల క్రితం భూకంపం కారణంగా సముద్రంలో మునిగిపోయింది. ఇప్పుడు ఇది డైవింగ్కు ప్రసిద్ధి చెందిన ప్రదేశం.
అట్లాంటిస్ గ్రీకు తత్వవేత్త చెప్పిన ఒక పురాణ నగరం. దీని గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇది అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోయినట్లు చెబుతారు. కెనోపస్, ఇది ఈజిప్ట్లోని ఒక పురాతన నగరం. ఇది నైలు నది ముఖద్వారం వద్ద ఉంది. ఇది సముద్రంలో మునిగిపోయినట్లు భావిస్తున్నారు. ఇలా ఎన్నో నాగరికతలు సముద్ర గర్భంలో మునిగి ఎన్నో రహస్యాలను దాచుకున్నాయి. అలాంటి మరికొన్ని రహస్యాలను ఇప్పుడు చూద్దాం. బాల్టిక్ నగరాలు అంటే ఎస్టోనియా, లాట్వియా మరియు లిథువేనియా దేశాలు. ఇవి బాల్టిక్ సముద్రం తూర్పు తీరంలో ఉన్నాయి. ఈ మూడు దేశాలను కలిపి బాల్టిక్ దేశాలు అని కూడా అంటారు. 2011లో బాల్టిక్ సముద్రం అడుగున ఒక మర్మమైన వస్తువును కనుక్కున్నారు. దీనికి మాయాశక్తులు ఉన్నాయని నమ్ముతారు. సముద్రం లోపలికి వెళ్లిన డైవర్ల పరికరాలు దీని కారణంగా పనిచేయడం మానేస్తాయంటున్నారు. చాలామంది దీనిని గ్రహాంతరవాసుల అంతరిక్ష నౌకని నమ్ముతున్నారు. ఇది ప్రమాదం తర్వాత సముద్రంలో పడిపోయిందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. 2001లో క్యూబాలో సముద్రం అడుగున ఒక నగరాన్ని కనుక్కున్నారు. ఇందులో అనేక పిరమిడ్లు, వృత్తాకార నిర్మాణాలు, స్తంభాలు, ఇతర రేఖాగణిత ఆకారాలు ఉన్నాయి. ఇది వేల సంవత్సరాల క్రితం ప్రజలు నివసించిన నీటిలో మునిగిన నగరం అని నమ్ముతున్నారు. ప్రపంచవ్యాప్తంగా నాగరికత మనతోనే మొదలైందనే భ్రమ నుండి మనిషి బయటపడాలి అనేందుకు సముద్రాల లోపల ఎన్నో ప్రపంచ నాగరికతలు కనిపిస్తూనే ఉన్నాయి. ఆస్ట్రేలియన్ శాస్త్రవేత్తలు 9 అడుగుల పొడవైన గ్రేట్ వైట్ షార్క్ పై పరిశోధనలు చేస్తున్నారు. ఒకరోజు వారు బీచ్లో పడి ఉన్న షార్కును కనుగొన్నారు. అలలు దానిని ఒడ్డుకు కొట్టుకుపోయాయి. షార్క్ శరీరం సగం తినేసి ఉంది. శాస్త్రవేత్తలు దీన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే సముద్రంలో ఇంత పెద్ద ప్రమాదకరమైన షార్కును వేటాడింది ఏ జీవి అయ్యుంటుందో వారి ఆలోచనలకు అందలేదు. మరొక జీవి ఇంకా పెద్ద షార్క్ కావచ్చునని ఊహించారు. దీనికి కన్నిబాల్ షార్క్ అని పేరు పెట్టారు. అయితే ఇది ఇప్పటికీ ఒక ఊహ మాత్రమే. వాస్తవంగా ఏం జరుగుంటుందనే విషయంలో పరిశోధకులు, శాస్త్రవేత్తలు ఒక అంచనాకు రాలేకపోయారు. మేరీ సెలెస్టే అనే ఓడ 1872లో అట్లాంటిక్ మహాసముద్రం మధ్యలో శిథిలావస్థలో కనబడింది. ఆ ఓడలో సిబ్బంది ఎవ్వరూ లేరు, మృతదేహం కూడా లేదు. అయితే సిబ్బందికి సంబంధించిన వస్తువులు, మద్యం సీసాలను ఎవ్వరూ తాకలేదు. సముద్రంలో భూకంపం సంభవించినప్పుడు సిబ్బంది అందరూ ఓడను వదిలి సముద్రంలోకి దూకి ఉంటారని భావించారు. కొంతమంది దీనిని తెలియని శక్తుల పనిగా ఆపాదిస్తారు. ఇదేదో పెద్ద సముద్రజీవి పనై ఉంటుందని కూడా ఒక సిద్ధాంతాన్ని కూడా ప్రతిపాదించారు. 2002లో రెండవ ప్రపంచ యుద్ధం నాటి 3 డచ్ యుద్ధ నౌకల అవశేషాలు జావా సమీపంలోని సముద్రంలో కనుగొన్నారు. జపాన్ సైన్యంతో జరిగిన యుద్ధంలో వారి పరిస్థితి ఇలాగే ఉంటుందని నమ్ముతారు. ఈ యుద్ధంలో 2200 మంది మరణించారు. అయితే ఆ సమయంలో ఏం జరిగిందనే విషయం ఖచ్చితంగా ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్నారు పరిశోధకులు, శాస్త్రవేత్తలు.
సింధు నాగరికతను అత్యంత ప్రాచీనమైన ఈజిప్ట్, మెసొపొటేమియా నాగరికతలతో పోల్చుతారు. క్రీస్తు పూర్వం 2500 ఏళ్ల క్రితం భారత్లోని వాయువ్య ప్రాంతంలో సింధు నదీ తీరంలో ఈ నాగరికత విలసిల్లిందని చెబుతున్నారు. మరి సింధు నాగరికతకు ముందే మరో నాగరికత ఉందా? సముద్ర నీటి మట్టం పెరగటంతో ఆ నగరం మునిగిపోయిందా? నర్మదా, తపతి, సబర్మతి నదులు గుజరాత్ వద్ద అరేబియా సముద్రంలో కలిసే ప్రాంతం ఖంబాట్ గల్ఫ్ ఉంది కదా. అక్కడ హరప్పా నాగరికత కంటే ముందే నాగరికత విలసిల్లిందని 25 ఏళ్ల క్రితం భారత సముద్ర నిపుణుల పరిశోధనలు చెబుతున్నాయి. ఈ పరిశోధనలను ఎవ్వరూ ఆమోదించలేదు, అలాని తిరస్కరించనూ లేదు. అయితే క్రీస్తు పూర్వం 5500కి ముందు నాగరిక సమాజాలు లేవనే నమ్మకాన్ని గల్ఫ్ ఆఫ్ ఖంబాట్ సవాల్ చేస్తోందని ప్రధాన భూ విజ్ఞాన శాస్త్రవేత్త డాక్టర్ బద్రీనారాయణ్ చెప్పారు. మొత్తంగా చూస్తే మనిషి విజ్ఞానానికి కంటికి అందని ఎంతో చరిత్ర కనుమరుగైందనేందుకు ఇలాంటి రుజువులు ఎన్నో కనిపిస్తున్నాయి. దీంతో ఇప్పటివరకు రాసుకున్న మానవ చరిత్ర లెక్కలన్నీ తప్పుల తడకలేనని తేలిపోయింది. మానవ చరిత్రను మరింత లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రపంచవ్యాప్తంగా సముద్రంలో మునిగిపోయిన నగరాల రహస్యాలు అనేకమున్నాయి. కొన్ని నగరాలు సహజ విపత్తుల కారణంగా, మరికొన్ని సముద్ర మట్టాలు పెరగడం వల్ల మునిగిపోయాయి. వాటిలో కొన్నింటిని పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. మరికొన్ని పురాణాల్లో మాత్రమే కనిపిస్తున్నాయి. భవిష్యత్తులో ఏదో ఒక సందర్భంలో పురాణాల్లో చెప్పిన నగర అవశేషాలు బయటపడే రోజులు వస్తాయని ఆశిద్దాం. ఇది ఇవాల్టి మిస్టరీస్ హిస్టరీస్. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.